హాయ్ అండి, నేను మీ Ravula Sudhakar. Welcome to Mahanagar Properties and Constructions. We deal genuine properties only. If you want buy or sell properties in Hyderabad and surroundings, please feel free to contact me. అదేవిధంగా హైదరాబాద్లో మీకు ప్లాట్ ఉండి అందులో మీ డ్రీమ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా, లేకపోతే ఆల్రెడీ గ్రౌండ్ ఫ్లోర్ హౌస్ ఉండి first floor, second floor, third floor, fourth floor construction చేసుకోవాలన్నా you can contact. So ఈరోజు వచ్చేసి నేను బోడుప్పల్లో ఉన్నామండి, Boduppal Municipality లో. ప్రజెంట్ వచ్చేసి మనము ఒక మంచి ప్లాట్ తీసుకురావడం జరిగింది. ప్లాట్ ఏరియా వచ్చేసి మనకి two sixty seven square yards అండి. ఇది మనకి ప్లాట్ వచ్చేసి ఇదండి, ఇక్కడ నుండి ఈ వాల్ నుండి అక్కడ ఆ వాల్ వరకు అండి. ఇది వచ్చేసి మనకి థర్టీ ఫోర్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. డెప్త్ వచ్చేసి లోపలికి సెవెంటీ ఉంటుంది అండి. ఇక్కడ అన్ని చెట్లు మొలిచి ఉన్నాయి. సో చుట్టూ చూస్తే కూడా మీకు మొత్తం ఇల్లులే ఉంటాయండి. మీకు ఇది గమనిస్తే సేమ్ ఇల్లు, మీ ఇల్లు కట్టుకుంటే మీ మొత్తం ఈ విధంగా పెద్ద కాంప్లెక్స్ లాగా అవుతుంది. చుట్టూ మొత్తం హౌసెస్ ఉన్నాయి. ఈ పక్కన కూడా సేమ్ సైజ్ లో బిల్డింగ్, రెండు బిల్డింగ్ ఉన్నాయి అటువైపు ఇటువైపు. ఆ, ఇది మెయిన్ అడ్వాంటేజ్ అంటే మనకి ఇది రెగ్యులర్ మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్ లో వస్తుంది. ఎందుకంటే మనకి యాక్చువల్లీ ఇది సౌత్ ఫేస్, సౌత్ ఫేస్ ఉంది, ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్. ఇది మనకి సైజ్ వచ్చేసి thirty four point five into seventy. So thirty four point five into seventy size ఉంది. ఇది సౌత్ ఫేస్. ఎవరికైతే సౌత్ ఫేస్ అయినా పర్లేదు, తక్కువ బడ్జెట్ లో ఎక్కువ ల్యాండ్ రావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి owner forty five thousand per square yard చెప్తున్నాడు. It's a negotiable price. మీకు నచ్చితే మీరు మాట్లాడుకోవచ్చండి. ఇది మన వరంగల్ హైవే నుండి just one point five kilometer వస్తుంది. మనకి నియర్ బై బచ్పన్ స్కూల్, పల్లవి స్కూల్ ఉంటది. ఇంకా మనకి బస్ స్టాప్ వచ్చేసి వాకబుల్ డిస్టెన్స్ లో బస్ స్టాప్ ఉంటది. చుట్టూ మొత్తం హౌసెస్ ఉన్నాయండి. కాలనీ కూడా చాలా బాగుంటది. అన్నిటికీ సూటబుల్ ప్రాపర్టీ ఇది. కావాలంటే ఒకటి రెండు షటర్లు కూడా మీరు వేసుకోవచ్చు కావాలనుకుంటే ఈ ఏరియాలో. మెట్రో వచ్చేసి ఇక్కడ నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్ నుండి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి ఉప్పల్ మెట్రో వచ్చేసి. దీనికి ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది, దయచేసి కాల్ చేయండి. సో అదే విధంగా జెన్యున్ ప్రాపర్టీస్ మీకు అందించాలనే మా ఈ చిన్న ప్రయత్నం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.